ఆయనతో కట్టి అన్న
ఇక్కడ తీసుకురండి, తీసుకురండి, తీసుకొస్తాను.
మరి ఇవాళ
మాట
ఇప్పుడు కలమంటారా? ఇవాళ అయితే అయిపోతుంది, ఎందుకంటే మళ్ళీ.
మీరిద్దరు మీరు ఇద్దరు ఇట్టండి అలా కప్ప.
అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా కామారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నేడు సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి వేడుకలని నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో సావిత్రిబాయి పుట్టినప్పటి నుండి తనకు తొమ్మిది సంవత్సరాల వయసులో వివాహం జరిగింది. వివాహం అయిన తర్వాత సంఘ సంస్కర్త జ్యోతిబా పూలే యొక్క ప్రోత్సాహంతో ఆమె చదువు నేర్చుకోవడమే కాకుండా ఎనభై ఆరు పాఠశాలలు నెలకొల్పడం, అస్పృశ్యతకి అసమానతకి వ్యతిరేకంగా సత్య శోధక్ సమాజ్ అనేటువంటి ఒక సంస్థను కూడా స్థాపించడం జరిగింది. అట్లాగే ఫాతిమా షేక్ ఆమెతో కలిసి ఆమె చదువు నేర్పేటువంటి ఈ ట్రైనింగ్ సెంటర్కి హాజరయ్యి ఆమె ట్రైనింగ్ నేర్చుకోవడంతో పాటుగా ఈ పాఠశాలలో తానే మొదటి ఈ దేశంలో మొదటి ఉపాధ్యాయురాలుగా చేరి ఆ ఆ రకంగా మహిళలకి విద్యను అందించడంలో తను విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. అందుకే ఈ రోజు ఉన్న పరిస్థితులలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మనువాదాన్ని తీసుకొచ్చి ఈరోజు ఆడవాళ్ళని ఇంటికే పరిమితం చేయాలి అని చెప్పేసి కూడా ఈరోజు చూస్తూ ఉంది. ఆడవాళ్ళ మీద కట్టు బొట్టు మీద అనేక ఆంక్షలు పెడతా ఉంది. వాళ్ళు వేసుకునేటువంటి వస్త్రాల మీద కూడా అనేక ఆంక్షలు పెడతా ఉంది. ఈరోజు ఎక్కడ ఏ దారుణం జరిగినా అది ఆడవాళ్లే బాధ్యులు అన్నట్టుగా కూడా చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా మహిళలందరూ మేల్కోవాలి, మహిళలు చైతన్యవంతం కావాలి. నాటి సావిత్రిబాయి పూలే ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఆమె చేసినటువంటి త్యాగము, ఆమె చేసినటువంటి కృషి ఈ సమాజానికి ఏదైతే ఉందో ఆ కృషిని ఈరోజు అందిపుచ్చుకొని ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా చైతన్యవంతమయ్యి ఆమె చేసినటువంటి ఈ రోజు అంటరానితనానికి వ్యతిరేకంగా, రెండు గ్లాసుల పద్ధతికి వ్యతిరేకంగా, అట్లాగే ఈరోజు ఆడవాళ్ళని రెండవ తరగతి పౌరులుగా చూసేటువంటి విధానానికి వ్యతిరేకంగా, ఈరోజు ఇంటికే పరిమితం కావాలి, ఆడవాళ్ళు ఎంతమంది పిల్లల్ని కనండి అని చెప్పేసి ఈరోజు చెప్పేదానికి వ్యతిరేకంగా, పిల్లల్ని కనడం అనేది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి ఇష్ట ఇష్టాల మీద ఆధారపడి ఉంటుంది, కానీ మీరు కనండి అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. ఇటువంటి వాటికి వ్యతిరేకంగా కూడా మహిళలందరూ కూడా చైతన్యమయ్యి ఈ రోజు ఉన్నటువంటి మహిళల హక్కులను కాపాడుకోవడానికి, మహిళల యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి కూడా పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము మాట అందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.